ఎండాకాలం మనసు ఒక కూలర్ కావాలంది. కూలర్ ఆన్ చేసి మరి లుంగి కట్టాలంది. లుంగి కట్టి కూలర్ ముందు కాలు చాపి పడుకుంటే మంచు కొండల్లోన నిద్రపోతున్నట్టే ఉంటుంది. కళ్ళు మూసి నిద్రలోకి జారుకుంటుంటే మాస్టారు మాస్టారు కరెంటు పోయింది, మాస్టారు మాస్టారు కరెంటు పోయింది. ఏ వైపు పోనీదే నన్ను ఈ ఎండ, ప్రతిరోజు సూర్యుడు బ్రైట్నెస్ పెంచేనా, ఫేస్ అంతా క్లాతులతో కవరింగ్ చేస్తున్నా, చెమటలతో చెడ్డీలు కూడా తడిచేనా, చల్లని నీళ్ళతో మజ్జిగ తాగిన కొబ్బరి నీరు ప్రతిరోజు నే తాగేస్తూ ఉన్నా, నిమ్మరసం తాగిన గ్లూకోజ్ తాగిన ఎంత చేసినా బాడీ హీటు తగ్గట్లేదండి. సూర్యుడు సూర్యుడు ఎండలు నువ్వు తగ్గించు, మబ్బుల్లో దాక్కుంటూ వర్షాలు కురిపించు. సూర్యుడు సూర్యుడు ఎండలు నువ్వు తగ్గించు, మబ్బుల్లో దాక్కుంటూ వర్షాలు కురిపించు. ఎండాకాలం మనసు ఒక కూలర్ కావాలంది, కూలర్ ఆన్ చేసి మరి లుంగి కట్టాలంది.